గద్వాల్లో ఆకతాయిలకు పోలీసులు చెక్ పెట్టారు. చింతలపేట చిరుత యూత్ CCY పేరుతో కొందరు అరాచకాలు సృష్టిస్తున్నారు. చంపు లేదా చావు అనే పనికి మాలిన నినాదంతో అర్ధరాత్రి చక్కర్లు కొడుతున్నారు. మద్యం తాగి గంజాయి తీసుకొని మధ్యరాత్రి వేళ చప్పుళ్లు చేసుకుంటూ తిరుగుతున్నారు. బెదిరింపులు, దాడులు, అలానే వసూళ్లు చేస్తోంది ఈ ముఠా. కనిపించిన వాళ్లని విచక్షణారహితంగా కొడుతూ పైశాచికానందాన్ని పొందుతోంది. ఇటీవలే ఓ మాజీ కౌన్సిలర్ ఆయన కుటుంబ సభ్యులపైన కూడా దాడి చేశారు. అసలు ఎవరి చింతలపేట చిరుత యూత్ అని పోలీసులు ఆరా తీశారు. పక్కా సమాచారంతో నిఘాతో అంతా ఆవారాగాళ్లుగా తేల్చారు పోలీసులు. 11 మందిపై కేసు నమోదు చేశారు. మరో 25 మందిని బైండ్ ఓవర్ చేశారు పోలీసులు.
హరి నీ పేరు నీ పేరేంటి? ఇది బొమ్మ. బొమ్మ రాసి ఎందుకు వచ్చిందా నీ పేరు? అడ్డం పేరు.